అందరికీ నమస్కారం. మీ Naveen Reddy voice of Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఇప్పుడు మనం కేటీఆర్ గారి కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. రోడ్డు మరమ్మతులు బైపాస్ తీసిరు, ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు, దాదాపు మూడేళ్ళు కావస్తుంది. ఇక్కడ స్థానికులటువంటి స్థానికుల వివరాలు మనం ఎందుకు ఎట్లా అనేది తెలుసుకుందాం. చెప్పండి, ఇది ఎన్ని రోజులు అవుతుంది స్టార్ట్? దాదాపు ప్రారంభించి ఎన్ని రోజులు అవుతుంది?
దాదాపు మూడు సంవత్సరాల దగ్గరికి వస్తుంది.
ఓకే, మూడు సంవత్సరాల నుంచి రోడ్డు కంప్లీట్ కాలేదా?
ఇప్పటి వరకు అయితే ఇది కంప్లీట్ చేయలేదు.
ఒక వన్ వే కంప్లీట్ చేసిర్రు, ఇంకో వన్ వే ధాన్యాలు ఆరబోయడానికి అట్లా వదిలేసిర్రు అంటారా? అంటే ఇది కేటీఆర్ సొంత లాభం అంటారా, కేటీఆర్ కుటుంబ సభ్యులకో లేకపోతే వాళ్ళ దోస్తులకు ఇచ్చినట్టు కాంట్రాక్ట్ అంటారా?
అది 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 మనకు తెలియదు కానీ.
అంటే ఎందుకంటే ఆయన కాన్స్టిట్యున్సీ కదా, ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన దోస్తులకు ఇస్తే ఆయన ఏం పట్టించుకోడు, లేకపోతే నిజంగా కాంట్రాక్ట్లకు ఇస్తే వాళ్ళు ఈ చేయకపోతే బరాబర్ పట్టించుకుంటారు కదా. మీకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారట, వాస్తవమేనా అది?
అయితే నేను వచ్చి కూడా మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు డబుల్ బెడ్రూమ్ నుంచి వచ్చారు అంటే నాకు తెలిసి దాదాపు అది బయట వాళ్ళ కాంట్రాక్ట్ కావచ్చు, అందుకనే మీకు జల్దీ పని అయిపోయింది. అంటే ఎందుకంటే దుబ్బాక, ఇస్పెట్టి, సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్లకు బాగా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయనే వార్త బాగా ట్రోల్ అవుతున్న విషయం మీకు తెలిసిన విషయమే, అవునా కాదా? అయితే మీకు కూడా డబుల్ బెడ్రూమ్ వచ్చింది అంటే డబుల్ బెడ్రూమ్ వర్క్ నడుస్తుంది, నడిచింది, అయిపోయింది, మీకు వచ్చింది కాబట్టి. అంటే మరి ఈ రోడ్డు ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారు, వన్ వేలో ఎందుకు పోతున్నారు? ఒకవేళ యాక్సిడెంట్ నైట్ టైంలో వచ్చినటువంటి ప్రయాణికులకు కానీ వాళ్ళకి కానీ ఇబ్బంది జరుగుతున్నట్టుంటుంది.
దీనికి ఆల్రెడీ అక్కడ ఒకటి యాక్సిడెంట్ అయింది, అటు పోతుంది అక్కడ యాక్సిడెంట్ అయింది ఒకటి యాక్సిడెంట్.
అక్కడ యాక్సిడెంట్ అయిందా? ఆటో దగ్గర యాక్సిడెంట్ అయింది. నేను ఏమంటున్నా అంటే ఇక్కడ వన్ వే కాకుండా డబల్ వే, ఇప్పుడు ఫోర్ లైన్ చేసేది దీన్ని, ఓకే మంచిది. కానీ ఇక్కడ కంప్లీట్ చేయకపోవడానికి ఏంది, ఆయన పట్టించుకోవట్లేదు, ఆయన సంబంధం లేదు అన్నట్టు ఊరుకుంటున్నాను కదా.
అది మనకు తెలియదు అన్న కానీ అది ఇక
ఇక అది అది అంత తెలియదు. అంటే ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మరి దాని పరిస్థితి ఏమంటారు? ఇప్పుడు బై బీఆర్ఎస్ఆ, టీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, లేకపోతే బీజేపీ ఎట్లుంటుంది అంటారు పోరు మీ దగ్గర, మీ కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో?
మాకైతే బీజేపీ, మాది మాది చిన్న బోనాల, మాది బీజేపీ
బీజేపీ ఉంటుంది అంటారా హండ్రెడ్ పర్సెంట్?
కంపల్సరీ Hundred percent
ఎందుకు బీజేపీ ఎంచుకున్నారు?
బీజేపీ. మా
ఇంతకుముందుకు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంది వాస్తవం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది, ఓకే.
లేదు మాకు
కానీ మరి ఇప్పుడు బీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ కాకుండా
మాకు మా కౌన్సిలరు అందరూ డబ్బులు డబ్బులు తీసుకొని ఇచ్చారు కానీ మా కౌన్సిలర్ ఒక్క రూపాయి కూడా అడగలేదు. ఒక దాదాపు ఒక పది పదిహేను మందికి ఇప్పించిండు బెడ్ డబుల్ బెడ్రూమ్.
ఓకే, అంటే డబుల్ బెడ్రూమ్లో మీకు అవకతవకలు ఏమీ జరగలేదు, ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు పూర్తిగా సంపూర్ణ న్యాయం జరిగిందని మీరు అంటున్నారు, అంతే అంటారా?
మా కౌన్సిలర్ అట్లా జరగలేదు, హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు. అందుకే నేను అందుకే నేను అంటున్నాగా ఇప్పటికి కూడా నేను అది బీజేపీకి వేస్తా.
ఓకే, బీజేపీ ఇప్పుడు మీకు ఓలు మీ క్యాండిడేట్ బండి సంజయ్ బండి బండి సంజయ్ కుమార్ గారా?
మనకు న్యాయం చేసినప్పుడు వాళ్ళకు కూడా న్యాయం చేయాలి కదా.
మరి ఎమ్మెల్యేకి ఎందుకు ఓడిపోయారు అట్లంటే?
అది
అంటే అట్లా నవ్వ నవ్వడం కాదండి, ఫ్యాక్ట్
నేను నా మా ఊరు సమాజం మా ఊరు మందమని చెప్తాను నేను.
నీ ఊరు మనం చెప్పారు కాన్స్టిట్యున్సీలో. మరి బండి సంజయ్ గారు ఎందుకు ఓడిపోయారు? మరి ఇప్పుడు ఎంపీ ఎట్లా గెలుస్తారని మీరు ధీమా వ్యక్తం చేస్తుర్రు,
మా ఊళ్ళో మాత్రం మళ్ళీ బీజేపీ వస్తుంది
అంతే అంటారా? షూర్,
కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్.
పక్కాగా బీజేపీ మీ కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో బండి సంజయ్ కుమార్ గారు మళ్ళీ ఎంపీఏ కూర్చొని ఒకవేళ మంత్రివర్గంలో స్థానం వస్తే మీరు ఇంకేమైనా ఆశించేటువంటి అవకాశాలు ఉన్నాయా?
అది ఏం లేదు
ఆయన నుంచి ఏం లేదు, ఆయన చేయాల్సింది ఏమైనా చేసిండు ఇంతకుముందుకు?
మాకైతే. బెడ్రూమ్ అయితే మాకైతే నేను నేను మున్సిపల్ చేస్తా.
ఓకే,
నేను అందరు మా అందరినీ విన్నా, అందరు డబ్బులు తీసుకుని ఇస్తారు అది.
వాస్తవం వాస్తవం. అది ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీలో జరిగిన విషయం.
మా మా కౌన్సిలర్ మా కౌన్సిలరు ఐదు పైసలు అడగలేదు
అంటే కౌన్సిలర్ బీజేపీ అంటే బీజేపీ కాబట్టి పైసలు అడగలేదు, టీఆర్ఎస్ అయితే పైసలు అడుగుతుండే అని అంటారా మీరు?
బీజేపీ. అట్లా అంటలేడు కానీ అడుగుతుండే కావచ్చు మరి ఆయన అడుగుతాడు కానీ అట్లా టీఆర్ఎస్ అడుగుతుండే కావచ్చు.
బీజేపీ ఇప్పుడు నేను నేను అనేది ఏంటంటే బీజేపీ కాబట్టి పైసలు అడగలేదు, టీఆర్ఎస్ అయితే అడుగుతుండే కావచ్చు, పైసలు ఇవ్వాల్సి వస్తుండే కావచ్చు అనే ఆలోచనలో మీరు ఉన్నారా?
అది టీఆర్ఎస్ అది అడుగుతున్నాను అడగకపోతున్నా తెలియదు.
ఆ తర్వాత విషయం మాకు అయితే బీజేపీ కౌన్సిలర్ ఉన్నారు, ఒక రూపాయి ఆశించకుండా డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు అని చెప్పి మీరు గట్టిగా చెప్తా చెప్పదలుచుకుర్రు.
మా మా ఊళ్ళో కూడా డెవలప్
నెక్స్ట్ కూడా డబుల్ బెడ్రూమ్ ఇంట్లో మొత్తం బీజేపీకే పడతాయని మీరు అంటారు, అంతేనా?
మా ఊళ్ళో కూడా డెవలప్మెంట్ మస్తు చేసిండు. గుడి కట్టించిండు, బతుకమ్మ గాడు లేదు నాగరాజు, పొల్ల నాగరాజు
ఎవరు బండి సంజయ్ కుమార్ గారు? ఓవరాల్ బీజేపీ క్యాండిడేట్.
బీజేపీ క్యాండిడేట్ కౌన్సిలర్, మా కౌన్సిలర్.
అచ్చా, బీజేపీ ఆయన కౌన్సిలర్. ఓకే, అంటే సిరిసిల్ల మీకు మున్సిపాలిటీ,
మేము మున్సిపల్ చేస్తాం.
నాగరాజు గారు మీకు బాగా చేసిర్రు బీజేపీ నుంచి కాబట్టి మేము మళ్ళీ బీజేపీకి వేస్తామని మీరు గట్టిగా ఫిక్స్ అయ్యారు.
బీజేపీకి వేస్తాను నేను, నేనే హండ్రెడ్ పర్సెంట్ నేనే వేస్తా.
మీరు ఫిక్స్ అయ్యారు అంతే. ఇప్పుడు మీరే ఇస్తా అంటే మీరు ఇప్పుడు మీ కౌన్సిలర్ మీ అందరు చేసినట్టే కదా, మీ ఒక్కరు చేసినట్టు కాదు కదా. Thank you అండి. మీ పేరేం పేరు?
నా పేరు దేవరాజు అండి.
Thank you Devaraju గారు.